కొందరు హీరోయిన్లు కెరీర్ ఆరంభంలో చేసే పాత్రలను బట్టి వారి మీద ఒక ట్రెడిషనల్ ముద్ర పడిపోతుంది. ముఖ్యంగా తెలుగు అమ్మాయిల విషయంలో ఈ ముద్ర పడటం ఎక్కువ. తాను చేయనేమో అనుకుని ముద్దు సీన్లున్న సినిమాలేవీ తనకు ఆఫర్ చేయట్లేదని ఓ ఇంటర్వ్యూలో హీరోయిన్ ritu varma తెలియజేసింది. కథ డిమాండ్ చేస్తే అలాంటి పాత్రలు చేయటానికి తనకు అభ్యంతరం లేదని రీతు చెప్పడం విశేషం. ముద్దు సీన్లు ఉన్న సినిమాల్లో నాకు అవకాశాలు రావటం లేదు, కానీ కథకు అవసరం అనుకుంటే అలాంటి సీన్లు చేయటానికి నాకు ఇబ్బంది ఏమీ లేదు. ఈ అమ్మాయి ఇలాంటి పాత్రలు చేయదు అని కొందరు ఒక నిర్ణయానికి వచ్చేశారు. ఆ కారణంతోనే నా దగ్గరికి అలాంటి కథలు రావటం లేదనుకుంటా అని రీతు పేర్కొంది. ఇక గతేడాది తమ టీం అంతా ఎన్నో ఆశలు పెట్టుకున్న స్వాగ్ సినిమా అనుకున్నంతగా ఆడకపోవటం గురించి రీతు స్పందిస్తూ, మేము ఆ సినిమా చేసేటప్పుడే అది అందరికీ నచ్చే సినిమా కాదని అనుకున్నాం. ఒక వర్గమే దీనికి కనెక్ట్ అవుతుందనుకున్నాం. ఆ కథలో డెప్త్ చాలా మందికి అర్థం కాలేదు. కానీ ఆ విషయంలో బాధ లేదు. నేను చేసిన స్పెషల్ మూవీస్లో స్వాగ్ ఒకటి. అలాంటి కథలో నటించినందుకు సంతృప్తిగా ఉంది. నటిగా నాకు అది స్పెషల్ అని చెప్పింది.